Champions Trophy మీద కన్నేసిన టీమిండియా తొలి పోరుకు సిద్ధమైంది. దుబాయ్ వేదికగా ఛాంపియన్స్ ట్రోఫీలో భారత జట్టు పోరు ఇవాల్టి నుంచి మొదలవుతోంది. గ్రూప్ ఏలో భాగంగా జరిగే తమ తొలి మ్యాచ్లో ఇవాళ బంగ్లాదేశ్తో టీమిండియా తలపడుతుంది. బలాబలాలు ఫామ్ పరంగా చూసుకుంటే రోహిత్ సేన ప్రత్యర్థి కంటే ఎంతో బలంగా ఉంది. అయితే ఎప్పట్లాగే బంగ్లాదేశ్ తమ స్థాయికి మించిన ప్రదర్శన కనబరిచి సంచలనాన్ని ఆశిస్తోంది. బ్యాటింగ్తో పాటు స్పిన్ ప్రధాన బలంగా భారత్ బరిలోకి దిగుతుండగా బంగ్లాదేశ్ తమ పేస్ బౌలింగ్పై ఆశలు పెట్టుకుంది. ఛాంపియన్స్ ట్రోఫీలో తొలి మ్యాచ్లోనే భారత్ శుభారంభం చేయాలని చూస్తోంది. లీగ్ మ్యాచ్లో 3 మ్యాచ్లే ఆడటం, పైగా తర్వాత మ్యాచ్లో పాకిస్తాన్ జట్టును ఢీకొట్టాల్సి ఉంటుంది. దీంతో రోహిత్ సేన ఎలాగైనా తొలి మ్యాచ్లోనే గెలిచి భారత్ క్రికెట్ అభిమానులకు గిఫ్ట్ ఇవ్వాలనుకుంటోంది. జట్టు కూడా మంచి ఫామ్లో ఉండటం భారత్కు కలిసొచ్చే అంశంగా చెప్పుకోవచ్చు. ఓపెనర్లుగా రోహిత్, గిల్ శుభారంభం అందిస్తే ఆ తర్వాత కోహ్లీని దానిని కొనసాగించగలడు. ఇటీవల ఇంగ్లాండ్తో చివరి వన్డేలో చక్కటి అర్ధ సెంచరీ సాధించిన కోహ్లీ భారీ ఇన్నింగ్స్ ఆడాలని పట్టుదలగా ఉన్నాడు. ఫామ్లో ఉన్న శ్రేయస్ అయ్యర్తో పాటు ఐదో స్థానంలో కేఎల్ రాహుల్ కూడా రాణిస్తే ఇక తిరుగుండదు. గత సిరీస్లో వరుస ప్రయోగాలతో రాహుల్ స్థానం పదే పదే మారింది. అయితే ఈసారి మాత్రం అతనికి అచ్చొచ్చిన ఐదో స్థానంలోనే ఆడించే అవకాశం ఉంది. పాండ్యా, జడేజా, అక్షర్ల ఆల్రౌండ్ నైపుణ్యం జట్టుకు అదనపు బలంగా చెప్పుకోవచ్చు. ఇక ఇప్పటి వరకు భారత్ బంగ్లాదేశ్ మధ్య మొత్తం 41 వన్డేలు జరిగాయి. భారత్ 32 మ్యాచ్లు, బంగ్లాదేశ్ 8 మ్యాచ్లు నెగ్గాయి. ఒక మ్యాచ్ రద్దయింది. ఛాంపియన్స్ ట్రోఫీలో ఒకే ఒక్కసారి 2017 సెమీఫైనల్లో ఇరు జట్లు తలపడ్డాయి. అప్పుడు భారత్ 9 వికెట్లతో ఘన విజయం సాధించింది. దీంతో ఈసారైనా భారత్ను ఢీకొట్టి తొలి విజయం తన ఖాతాలో వేసుకోవాలని చూస్తోంది బంగ్లాదేశ్.